కృష్ణా నదికి భారీ స్థాయిలో వరద వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఒక్కసారి రెండేళ్ల వెనక్కి వెళ్దాం. రెండేళ్ల క్రితం కూడా సేమ్ ఇదే స్థాయిలో కృష్ణానదికి భారీ స్థాయిలో వరద రావడం జరిగింది. ఆ వరద వచ్చిన క్రమంలో ఒక పడవ కొట్టుకుంటూ వచ్చి ఇదే 67 నెంబర్ గేటు వద్ద ఆ గేటును బలంగా తాకడం, గేటు కూడా డ్యామేజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే నాడు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం, మాటల రాజకీయం అయితే జరిగిన విషయం తెలుగు ప్రజలు మొత్తం చూశారు. కానీ రెండేళ్లు అయిపోతుంది. అలాంటి ఉదంతం మళ్ళీ ఇప్పుడు నిన్న ఒక పడవ అయితే కృష్ణానదిలోకి ఇలాగే వెళ్ళిపోవడం కూడా జరిగింది. ప్రస్తుతం ఏదైతే రెండేళ్ల క్రితం దెబ్బతిందో 67 నెంబర్ గేటు వద్ద మనం ఉన్నాం. ప్రస్తుతం ఈ గేట్ అయితే పనిచేయడం లేదు. మొత్తం ప్రకాశం బ్యారేజ్కున్న అన్ని గేట్లు కూడా 12.8 అడుగుల మేర ఈరోజు ఎత్తు అయితే ఎగువ నుంచి వచ్చిన లక్షల క్యూసెక్ల ప్రవాహాన్ని కిందకైతే విడుదల చేయడం జరుగుతుంది. కానీ ఈ ఒక్క గేటు మీద నుంచి మాత్రం నిన్న సాయంత్రం చూసుకున్నట్లయితే 5,87,000 క్యూసెక్ల వరద ప్రవాహం వచ్చింది. రెండో నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా ఇక్కడ జారీ చేయడం అయితే జరిగింది. కానీ ఇంత ప్రవాహం వచ్చినప్పుడు ఈ గేటు పై నుంచే వరద అయితే ప్రవహించడం కూడా జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి గేటు దెబ్బతినడం వల్ల, ఆ గేటుతో పాటు పక్కన ఉన్న గోడ కూడా దెబ్బతినడం వల్ల మళ్ళీ గతంలో ఉన్న పరిస్థితులు ఉత్పన్నం కాకుండా ఉండాలని చాలా మంది అయితే కోరుకుంటున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ గేట్ను పునరుద్ధరించే పనులు ఎందుకు చేయలేదని విజయవాడ వాసులు అయితే ప్రశ్నిస్తున్నారు కూడా. అయితే రెండేళ్ళు అవుతుంది, ఎందుకు ఇంకా ఈ డ్యాముకి సంబంధించి కానీ ఈ గేటుకి సంబంధించి కానీ ఎందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు? ఈ గేట్ని ఇలాగే వదిలేస్తారా? ఈ గేట్ని ఇంకా పైన వచ్చే వర్షాలు కానీ వరదలు కానీ ఏదైనా సంభవించినప్పుడు ఈ గేటు పరిస్థితి ఏంది? అసలు ఈ గేటుకి సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకుంది? ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన ఈ డ్యామ్ నిర్వాహకులు ఎలాంటి చర్యలు తీసుకున్నారనేది కూడా విజయవాడ వాసుల నుంచి వ్యక్తమవుతున్న ప్రశ్న. అయితే ఈ గేట్ మొత్తాన్ని ఇలాగే వదిలేయడం, దీనిపై నుంచి వరద మొత్తం వెళ్ళడం నిన్న విజయవాడ వాసులంతా చూశారు. ప్రస్తుతం మనం కూడా చూస్తున్నాం ఈ గేటు పై నుంచి వరద అయితే కిందకి అలా వెళ్ళిపోతూ వస్తుంది. కానీ ఇది ఇలాగే కొనసాగితే ఈ గేటుకి ఖచ్చితంగా గేటుతో పాటు ఈ పునాదికి కూడా దెబ్బ వాటిల్లే అవకాశం ఉంది, డ్యామ్కి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఇప్పటికే సరైన స్థాయిలో రాష్ట్రంలో ఉన్న డ్యామ్లు గత కొన్నేళ్లుగా నిర్వహణకు లోచుకోలేదు. శ్రీశైలం డ్యామ్ కానీ ప్రకాశం బ్యారేజ్ కానీ ఇలాంటి ప్రశ్నలే ఉత్పన్నమవుతా ఉన్నాయి. సో ఈ గేటుకి సంబంధించి ఈ గేట్ని ఎప్పుడు పునరుద్ధరిస్తారు, ఈ గేట్ని ఎప్పుడు బాగు చేస్తారు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న వేళ మీ అభిప్రాయాన్ని ఈ గేటు గురించి అసలు మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.